పానంతో ఉన్న ఇంత పెద్ద చేప మీ ఊర్లో ఎంతకిచ్చారో కామెంట్ చేయండి. మేము ఎంతకు తీసుకున్నామో ఈ వీడియోలో చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కడప పిల్లోని. మ్యాటర్ ఏంటంటే మన కడపలో రెండు రోజుల నుంచి వాన అయితే ఉసిపోకుండా పడుతుంది. ఆ వానలకు మన ఆదినిమ్మాయపల్లె డ్యామ్ చూడండి ఎంతగా పొంగుతుందో. ఈ కొత్త నీళ్లకు డ్యామ్ లో కొత్త చేపలు వచ్చింటాయి తీసుకుందాం పా అని మా ఫ్రెండ్స్ అంటే ఇక్కడికి వచ్చినాం. ఈ ఆదినిమ్మాయపల్లె డ్యామ్ లో అప్పటికప్పుడే మన కళ్ళ ముందర చేపలు బట్టి పానంతోనే మనకైతే అమ్ముతారు. ఈయన చూడండి తూకం కూడా వేయకుండా చేతికి వచ్చినన్ని వేసి అమ్మేచాడు. నూరు రూపాయలు ఇచ్చే ఈ కవర్ నిండాకు వేసి ఇచ్చాడు. ఆడ కొనుక్కున్న చేపలను ఈడ వీళ్ళైతే వంద రూపాయలకు క్లీన్ చేసి ముక్కలు కొట్టించాండ్రు. ఇంకా ఈమె ఎవరో ఒక పెద్ద చేప అప్పుడే పట్టుకొని తీసుకొని వచ్చా అంటే పోయి ఎంతమ్మా అని అడిగితే ఆమె ఒకేసారి వెయ్యి రూపాయలు అని చెప్పింది. మా వాడు ఆరు వందలు ఇచ్చాంలే అనే కూడా ఇయ్యలే. ఫైనల్ గా ఏడు వందలకి ఇచ్చాలి అని అంటే మా ఫ్రెండ్ తీసుకుందామా ఏడు వందలకి అన్నాడు. నేనుండి ఆ చేపకి ఏడు వందలు ఎందుకు రా వద్దులే అంటే గమ్ముగున్నాడు. కానీ ఇంతలోనే మా ముందే ఇంకో అతను ఏడు వందలు ఇచ్చి ఆ చేపనైతే కొనుక్కున్నాడు. అది చూసి నా ఫ్రెండ్ నా మీద పళ్ళు కొరుకుతున్నాడు, అంత పెద్ద చేపను మిస్ చేసుకున్నావు కదరా అన్నట్టు. ఆ చేపకి ఏడు వందలు పెట్టచ్చో లేదో మీరే కామెంట్ చేయండి. తూకం ఇంచుమించు నాలుగైదు కేజీలు ఉంటది. ఇంకా ఏరా ఆయన ఇప్పుడే మా ముందరే ఈ చేపలను పట్టుకొని వచ్చింటే పోయి బేరం ఆడి ఆరు వందల యాభై రూపాయలకి అయితే తీసుకున్నాం. ఈ చేపలన్నీ ఆరు వందల యాభై రూపాయలకి కొనొచ్చా లేదా కామెంట్ చేయండి. ఇంటికి వచ్చినాక ఎవరికి వాళ్ళం బాగా లేసుకుంటా అంటే వీళ్ళు చూడండి ఈ చేప నాదంటే ఈ చేప నాదని లాక్కుంటున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.